హాయ్ అండి, ఈరోజు బ్రెడ్ తోటి పిజ్జా చేస్తున్నా. తొందరగా కావాలనుకుంటే కొంచెం పిండితోటి అయితే కొంచెం టైం పడుతుంది కదా. తర్వాత మా పిల్లలు చేయమన్నారనమాట, పిజ్జా చేయి పిజ్జా చేయమంటే సరే ఈరోజు అయితే ఇంకా లేట్ అయిపోయింది, బ్రెడ్ తోటి చేస్తలే, రేపు మామూలుగా గోధుమ పిండితోటి చేస్తా అనేసి ఈరోజు పిజ్జా తోటి బ్రెడ్ సారీ బ్రెడ్ తోటి పిజ్జా చేసిన అనమాట. చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఇగో టమాటా, క్యాప్సికము, ఉల్లిగడ్డలు మంచిగా చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకోవాలి మూడు. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఇంట్లో ఎండుమిరపకాయలు కొంచెం బరకగా మిక్సీకి వేసుకోవాలి. అవే చిల్లీ ఫ్లేక్స్ అనమాట, వాళ్ళు కూడా అవే అమ్ముతారు. ఈ గిన్నెలు వేసి పెట్టుకోవాలి ఒక గిన్నెల. నా దగ్గర లేకపోతే నేను ఎండుమిరపకాయలు మిక్సీ పట్టి పెట్టినా అనమాట. తర్వాత ఇక పిజ్జా సాస్, బ్రెడ్కు పిజ్జా సాస్ రాసుకోవాలి. రాసుకొని పైనకెళ్ళి ఇక ఉల్లిగడ్డ ముక్కలు పెట్టుకోవాలన్నమాట. కొన్ని కొన్ని మనం ఇక తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఉల్లిగడ్డ ముక్కలు కొన్ని, క్యాప్సికమ్ ముక్కలు కొన్ని పెట్టుకోవాలి. ఇంకా తర్వాత టమాటా ముక్కలు కూడా పెట్టుకోవచ్చు. టమాటా ముక్కలు అన్నీ పెట్టుకోవాలన్నమాట, సేమ్ పిజ్జా లాగానే, కానీ అదేమో ఇక పిండితోటి, ఇది బ్రెడ్ తోటి అనమాట. తర్వాత కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. తర్వాత అల్ఫీనోలు పెట్టుకోవాలన్నమాట, అలఫీనో. తర్వాత ఆరిగానో వేసుకోవాలి కొంచెము లైట్గా. పిజ్జా ఫ్లేవర్ రావాలంటే ఆరిగానో వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత చీజ్ వేసుకోవాలి. మనం పొయ్యి మీద పెట్టినాకనైనా వేయచ్చు, మామూలుగా దీని మీదనైనా వేయచ్చు. చీజు మన ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు, ఎక్కువనైనా తక్కువనైనా అది మన ఇష్టము. తర్వాత వెజ్ వెజ్ మైనీస్ ఉంటుంది కదా, అది వేసుకోవాలన్నమాట. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే వెజ్ది వేసిన. తర్వాత కడాయి పెట్టుకొని కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకొని బటర్ అంతా కరగబెట్టుకోవాలన్నమాట. కరగబెట్టుకొని బ్రెడ్ దానిపైన పెట్టుకోవాలి. పెట్టుకొని చిన్న మంట పెట్టుకోవాలి. టోటల్ చిన్న మంట పెట్టుకొని కొంచెం ఉప్పు ఏమైనా తక్కువైంది అనిపిస్తే కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టాలన్నమాట. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ బ్రెడ్ అంతా మాడిపోతుంది అనమాట. టూ మినిట్స్ అయితే చిన్న మంట మీదనే మంచిగా కాలుతుంది. చీజ్ కూడా మంచిగా కరిగింది కదా, సూపర్గా అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇట్లా వేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ కూడా సేమ్ అట్లనే వేసుకోవాలి. మళ్ళీ కొంచెం బటర్ వేసుకొని మంట చిన్న మంటనే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక బటర్ వేసుకొని ఇప్పుడు తర్వాత చీజ్ తర్వాత వేస్తున్నా నేను. బ్రెడ్ పెట్టిన తర్వాత చీజ్ వేస్తున్నా. ముందే అది గాలిలోపు ఇవన్నీ తయారు చేసి పెట్టినా అనమాట. చీజ్ వేసుకొని కొంచెం మైనీస్ వేసుకొని ఇది కూడా టూ మినిట్స్ పెట్టుకొని అది గాలిలోపు నెక్స్ట్ ఇంకోటి తయారు చేస్తున్నాను అనమాట. ఇక మా పిల్లలు ఈరోజు అందరు ఇంటికాడ ఉంది కదా సండే, ఇక కొంచెం తల ఒక హాఫ్ చెక్క లేకపోతే ఫుల్, ఒకరు హాఫ్ హాఫ్ తిన్నారు, ఒక్కొక్కరు ఫుల్ తిన్నారనమాట. ఇక సేమ్ అట్లనే ఉల్లిగడ్డ, క్యాప్సికము, టమాటా ముక్కలు ఒక ఐదు బ్రెడ్ ఐదు ఆరు చేసినట్టున్నా.
మంచిగా వచ్చింది. ఇంకా పిండితోటి కూడా చేయాలి. మా వైష్ణవికి మా నీరజ్కి అయితే పిండితోటి చేయాలని ఉండే, కానీ ఇక టైం లేదన్నట్టు ఈరోజు బ్రెడ్ తోటి చేసిన అనమాట. ఇక రేపన్నా ఎల్లుండన్నా చేస్తా పిండితోటి, గోధుమ పిండితోటి. ఇక మైదా పిండి అయితే హెల్దీ కాదు కదా, మైదా గోధుమ పిండితోటి అయితే చేసుకోవచ్చు. టేస్ట్ సేమ్ వస్తుంది అనమాట అట్లనే. ఇగో అది కాలింది కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకా అన్నీ చేసిన తర్వాత ఇక మా ఫస్ట్ తిందామా తిన్ తింటా అన్నోళ్ళకు కట్ చేసి ఇస్తున్నాను అనమాట. కొంచెం చల్లగా అయింది, వేడి వేడి మీద కట్ చేస్తే మొత్తం ఇట్లా ఇట్లా సాగుతుంది అనమాట. చీజ్ అనేది ఇది తీగల్లాగా వస్తుంది. ఇది కొంచెం చల్లగా అయింది కాబట్టి అది రాదన్నమాట. ఇంకా అన్నీ చల్లగా అయినాకనే కోసిచ్చింది. ఇది కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం ఇట్లా వచ్చింది అనమాట. దీని మీద కొంచెం చీజ్ ఎక్కువనే అయింది, చీజు మైనీజు. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఐదారు చేసిన అనమాట. ఇగో ఈ మూడు మిగిలినాయి, అవి అన్నీ తిన్న తర్వాత ఇంకా ఇవి కూడా అయిపోతాయిలే. మా ఇంట్లో ఎక్కువ మంది ఉంటాం కాబట్టి పది మందిని ఎవరైనా తినొచ్చు, ఇష్టం ఉన్నోళ్ళు. ఇష్టం లేని వాళ్ళు తినరు అనమాట, అంతే. మా ఇంట్లోనైతే కొంచెం తింటారు అందరూ, తినమనేది ఏమనరు. జర మా వైష్ణవి ఎట్లా తినాలి అది ఇది అని కొంచెం వంకలు పెడుతుంది అనమాట. ఇక నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా పక్కకే కూర్చుంది అనమాట. ఇక నవ్వుతుంది నేను చెప్తుంటే. అవి గిచ్చుతుంది చూసిరా, మీకు కనిపిస్తలేదు కానీ. ఇంకా అన్నీ తిన్న తర్వాత ఇక నెక్స్ట్ తిన తినేటోళ్ళకు అన్ని ముక్కలు కట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇక వైష్ణవి వాళ్ళ పెద్దడాడి కూడా వచ్చిండు. ఇక అందరు తిన్నారు, చాలా చాలా బాగా వచ్చినాయి పిజ్జా ముక్కలు అయితే. పిజ్జా అయితే బ్రెడ్ పిజ్జా ఎవరైనా ఈవినింగ్ స్నాక్ ఇట్లా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు అనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.